రాజ్యాంగం పొందుపరిచిన తర్వాత అనేకసార్లు సవరణలు చేశారు సార్. అది రాష్ట్ర I mean దేశ ప్రయోజనాల కోసమో, ప్రజా ప్రయోజనాల కోసమో, లేక రాజకీయ ప్రయోజనాల కోసమో, what ever. కానీ సిపిఐ నారాయణ ఒక కామెంట్ చేశారు సార్, భారతీయ జనతా పార్టీ మూడోసారి గెలిస్తే మొత్తం రాజ్యాంగాన్నే మార్చేస్తుంది అని చెప్పేసి.
రాజ్యాంగాన్ని రీరైట్ చేయాలన్నది BJP ఎజెండా. వాజ్పేయి ప్రభుత్వ హయాంలో కూడా ఏ ఒక నేషనల్ కమిషన్ కూడా వేశారు for the rewriting of constitution అని.
Sir
గతంలో రాజ్యాంగ సభలో జరిగిన రాజ్యాంగ రీరైటింగ్ గురించి ప్రస్తావన ఏ రాజకీయ పార్టీ చేయలేదు, BJP మినహా. మీకు దేశ చరిత్రలో ఎప్పుడు కూడా రాజ్యాంగాన్ని మొత్తాన్నే మార్చాలి, రీరైట్ చేయాలి. జనరల్గా కేసీఆర్ లాంటి వాళ్ళు స్టేట్మెంట్లు రాజ్యాంగం మారాలి అని ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వడం వేరు. ఒక ప్రక్రియ మొదలుపెట్టింది ఒక భారతీయ జనతా పార్టీ. వాజ్పేయి ప్రభుత్వంలో ఉండగా National Commission for for rewriting of the Constitution అని ఒక ప్రత్యేకంగా ఒక కమిషన్ వేసి దానిపైన కొంత ఎక్సర్సైజ్ చేసిన మాట అది. రాజ్యాంగ మౌలిక స్వరూపంలో మార్పులు తేకూడదు అనేది భారత సుప్రీంకోర్టు కేశవానంద భారతి కేసులో ఇచ్చిన తీర్పు. రాజ్యాంగ పీఠిక అనేది పార్లమెంటు కూడా అధికారం లేదు, సవరణకు అతీతం అని. కానీ రాజ్యాంగ పీఠికతోనే డిఫరెన్సెస్ ఉన్న పార్టీ BJP ఒకటే. మిగతా ఏ పార్టీకి కూడా రాజ్యాంగ పీఠికతో డిఫరెన్సెస్ లేవు. ఇప్పుడు ఉదాహరణకు సెక్యులర్, సోషలిస్ట్ అన్న పదాలు రాజ్యాంగ పీఠికలో ఉన్న పదాలు. ఆ పీఠికల్నే డ్రాప్ చేయాలన్నది భారతీయ జనతా పార్టీ డిమాండ్. డ్రాప్ చేయడమే కాదు, వాళ్ళ లిటరేచర్లో కానీ వాళ్ళ ప్రసంగాల్లో కానీ ఈ రెండు పదాలు లేకుండా రాజ్యాంగాన్ని వాడుతూ ఉంటారు. దానికి ఒరిజినల్ డ్రాఫ్ట్లో అలాగే ఉంది అని చెప్తారు. కానీ ఒరిజినల్ డ్రాఫ్ట్లో అలాగా ఉన్నా సుప్రీంకోర్టు ఎస్ఆర్ బొమ్మై కేసులో క్లియర్గా చెప్పింది, నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ రెండు పదాలు చేర్చిన ఆ రాజ్యాంగంలో ముందు నుంచి కూడా అవి అంతర్లీనంగా ఉన్నాయని సుప్రీంకోర్టు తీర్పు the law of the land. అయినా BJP సెక్యులర్, సోషలిస్ట్ అన్న పదాలకు వ్యతిరేకం. అలాగే మీరు ఆ B J P ideological integral humanism, Deen Dayal Upadhyaya రచనలు, BJP సిద్ధాంతకర్తల రచనలు చూడండి, ఫెడరలిజాన్ని కూడా BJP అంగీకరించదు. ఎందుకంటే BJP రాష్ట్రాలకు అధికారాలు ఉండడం అనే కాన్సెప్ట్ BJP అంగీకరించదు. మీరు చరిత్రలో ఎప్పుడైనా చూడండి, భారతీయ జనతా పార్టీగా కేంద్ర రాష్ట్ర సంబంధాల పునర్వ్యవస్థీకరణ అనేది వాళ్ళ ఎజెండాలో ఉండదు. కేంద్రం బలంగా ఉండాలి, మరీ ముఖ్యంగా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు. అధికారంలో లేనప్పుడు, ముఖ్యమంత్రిగా Modi ఉన్నప్పుడు రాష్ట్రాలకు అధికారాలు కావాలని అడగచ్చు. కానీ ప్రధానంగా ఐడియాలజికల్గానే కేంద్రం బలంగా ఉండాలి, రాష్ట్రాలు బలహీనంగా ఉండాలి అన్నది BJP సైద్ధాంతిక దృక్పథం. అలాగే పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని కూడా BJP సైద్ధాంతికంగా అంగీకరించదు, అధ్యక్ష ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటుంది, అది బయటికి చెప్పినా చెప్పకపోయినా. అందుకే ఇప్పుడు పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో కూడా ఒక రకంగా ప్రెసిడెన్షియలైజ్ చేసి Modi చుట్టూ రాజకీయాన్ని తిప్పడంలో కూడా BJP ఐడియాలజికల్ బేస్. అందువల్ల ఒక బలమైన ప్ర కేంద్రము, బలమైన నాయకుడు అనే ఆర్గ్యుమెంట్లో ఫెడరల్ వ్యవస్థకు, parliamentary democracy కూడా BJP కి సీరియస్ ఐడియాలజికల్ డిఫరెన్సెస్ ఉన్నాయి. అందువల్ల భారత రాజ్యాంగంలోని ఈవెన్ భాష విషయంలో కూడా మనం అనేక సార్లు BJP నేతల ఉపన్యాసాలు చూసాం. అమిత్ షా అన్నాడు హిందీ భారతీయ ఆత్మ అని. సో అన్ని భారతీయ భాషలకు సమాన గుర్తింపు అనే భారత రాజ్యాంగ భావనకు కూడా BJP వ్యతిరేకం. ఒకే మతం, ఒకే భాష, ఒకే నాయకుడు, ఒకే కేంద్రం అనే విధానాన్ని BJP ఐడియాలజికల్గా నమ్ముతుంది. అందుకే హిందీ సుపీరియర్ అనే భావన BJP నాయకులు అనేక సార్లు వ్యక్తం చేస్తారు. అంటే భారతీయులందరూ ఒకే భాష ఉండాలి అని. అందువల్ల భాషా వైవిధ్యం, లింగ్విస్టిక్ డైవర్సిటీకి, ప్రాంతీయ వైవిధ్యం, రీజనల్ డైవర్సిటీకి ఐడియాలజికల్గానే BJP వ్యతిరేకం. అందువల్ల భారత రాజ్యాంగములోని పీఠికలో ఉన్న మౌలికమైన అంశాలతో భారతీయ జనతా పార్టీకి సైద్ధాంతిక విభేదాలు ఉన్నాయి. అందువల్ల వారు రాజ్యాంగ సవరణ వేరు, రాజ్యాంగ మార్పు వేరు. అందువల్ల భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మీరు ఒకే దేశం ఒకే ఎన్నిక అనే విధానాన్ని కూడా తేవాలని చూస్తున్నారు. దానికోసం రామ్నాథ్ కోవింద్ నాయకత్వంలో కమిటీ కూడా వేశారు. అందువల్ల BJP సైద్ధాంతిక ప్రాతిపదిక రాజ్యా భారత రాజ్యాంగంతో వారికి సీరియస్ డిఫరెన్సెస్ ఉన్నాయి. ఇది మీకు రాజ్యాంగం వచ్చిన మొదట్లో మీరు సంఘ్ పరివార్ BJP నేతల ఉపన్యాసాలు చూడండి, చాలా క్లియర్గా రాజ్యాంగ మౌలిక స్వరూపం పైన, రాజ్యాంగ మౌలిక అంశాలపైన భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అయితే ఆ తర్వాత రాజ్యాంగానికి లోబడి ఉండకపోతే ఒక రాజకీయ పార్టీగా, ఒక సంస్థగా ఉనికి ఉండదు కనుక దాన్ని అంగీకరించారు. కానీ ఫండమెంటల్ ఐడియాలజికల్ డిఫరెన్సెస్ ఇండియన్ కాన్స్టిట్యూషన్తో ఉన్న ఏకైక పార్టీ BJP. మిగతా పార్టీలకు ఆ రాజ ఆ ఐడియాలజికల్ డిఫరెన్సెస్ ఉండవు. ఏదన్నా రాజ్యాంగం పలానా విషయం మార్చాలి, పలానా అంశం మార్చాలి ఉండొచ్చు. అందుకొరకు BJP మళ్ళీ మూడోసారి అధికారంలోకి వస్తే, తనకు అవకాశం వస్తే రాజ్యాంగంలోని మౌలిక లక్షణాన్ని మార్చే అవకాశం ఉంది, ప్రమాదం ఉంది అనేది అందరి అనుమానం. ఎందుకంటే వారికి ఉన్న సైద్ధాంతిక ప్రాతిపదిక వల్ల.